హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu property channel. మీ ముందుకి మరో ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో దానవాయిగూడెంలో అండి. కార్పొరేషన్ లిమిట్స్ దానవాయిగూడెంలో మనకి హౌస్ అనేది చాలా తక్కువ ప్రైస్లో కేవలం 28 లక్షలకే మనకి 1 BHK house అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. ఇళ్ళ మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో రోడ్డుకి, దానవాయిగూడెం రోడ్డుకి వచ్చేసి మనకి సెకండ్ రోడ్లో వస్తుందండి. మెయిన్ రోడ్ నుంచి హాఫ్ km, 1 km distance ఉంటుందండి. ఇది టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి 88 స్క్వేర్ యార్డ్స్ అండి, 88 గజాలు. ఈస్ట్ ఫేసింగ్ అండి, తూర్పు ఫేసింగ్. ఫేసింగ్ వచ్చేసి 20 అండి, డెప్త్ వచ్చేసి 40 అండి. 20 40 కొలతలతో మనకి దానవాయిగూడెంలో 1 BHK house అనేది ఫర్ సేల్ కావడం జరిగిందండి. ఇది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి 7 or 8 years old అండి. ఇండ్ల మధ్యలో అండి. ఇంకోటి ఏంటంటే విత్ పిల్లర్స్తోనే వాళ్ళు సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. కొంత ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ వల్ల హౌస్ అనేది తీసేయడం జరుగుతుందండి. ఫర్ సేల్కి పెట్టడం జరిగిందండి. 1 BHK house అండి. కాబట్టి చూడండి, 28 లక్షలకే తూర్పు ఫేసింగ్ 1 BHK house అనేది మనకి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో దానవాయిగూడెంలో హౌస్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. ఈ హౌస్ చుట్టూ ఉన్నాయి కూడా మొత్తం 40 ఇయర్స్ బ్యాక్ గవర్నమెంట్ ఇచ్చిన సెక్టార్ అండి, గవర్నమెంట్ పట్టాలు. కాబట్టి రిజిస్ట్రేషన్ అవుతున్నాయి. ఆల్రెడీ కొంత చేయించుకున్నారు, కొంతమంది రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు. కాబట్టి చూడండి, విత్ పిల్లర్స్తోనే వాళ్ళు సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. సింగిల్ బెడ్రూమ్ అండి, హాలు, బెడ్రూము, కిచెన్ అండి. చుట్టూ కాంపౌండ్, బ్యాక్ సైడ్ వచ్చేసి వాష్ ఏరియా, కామన్ వాష్రూమ్స్ ఇవ్వడం జరిగిందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో 7 or 8 years old అండి. 28 లక్షలకే మనకి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో దానవాయిగూడెంలో హౌస్ అనేది ఫర్ సేల్ రావడం జరిగిందండి. చాలామంది ఛానల్లో తక్కువ ప్రైస్లో హౌసెస్ ఉంటే అప్లోడ్ చేయడం, అందుకుండా ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఇంకో విషయం ఏంటంటే Ramu Property ఛానల్ అనేది పాతది కాపీరైట్స్ పడటం వల్ల లాక్ అయిందండి. కొంత టైం తర్వాత రికవర్ అయింది. కాబట్టి న్యూ Ramu Property channel open చేయడం జరిగిందండి. ఆ Ramu Property ఛానల్ ఎలా అయితే మనం ఆదరించి సపోర్ట్ చేశారో ఈ ఛానల్ కూడా మీరు ఆదరిస్తారని, సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. మన ఛానల్లో ఖమ్మం టు వైరా రోడ్, ఖమ్మం టు ఇల్లందు రోడ్ అన్ని ఏరియాలకి మనకి జీపీ లేఅవుట్, DTCP లేఅవుట్లో ప్లాట్స్ ఉన్నాయండి, హౌసెస్ ఉన్నాయండి. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి. Okay, thank you.